హాయ్ అండి, welcome to Sandhya kitchen. ఇవాళ వచ్చేసి దోశల్లో కానీ ఇడ్లీల్లో కానీ మంచి టేస్టీగా చక్కగా చాలా బాగుంటుందండి ఈ పుదీనా చట్నీ. ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. ముందుగా గ్యాస్ ఆన్ చేసుకొని ఒక చిన్న కడాయి పెట్టుకుందాము. ఇందులోకి కొంచెం ఆయిల్ వేసుకొని రెండు స్పూన్ల పచ్చిశనగపప్పు, ఒక స్పూను మినప్పప్పు, ఒక అర స్పూను జీలకర్ర వేసుకొని సిమ్లో పెట్టి వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత ఇది పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకున్నాము కదా, ఒక కడాయి పెట్టుకోవాలి. కడాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వేడైన తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిపాయ అయితే ఒకటి వేసుకుందాము. ఒక ఆరు ఏడు చిన్నులపాయ రెబ్బలు కూడా వేసుకొని కొంచెం వేయించుకోవాలి. ఇలాగ వేగిన తర్వాత ఒక మీడియం సైజు టమాటో చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇలాగ వేసుకొని ఇది కూడా కొంచెం వేయించుకుందాము. ఇలాగ వేగిన తర్వాత చింతపండు కొంచెం వేసుకుందామండి. ఇందులోకి ఒక నాలుగు ఐదు పచ్చిమిర్చి, అంటే కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి అయితే వేసుకోవాలి. ఇవి కూడా పచ్చిమిర్చి కొంచెం మగ్గాలంటే టైం పడుతుంది కాబట్టి కొంచెం నిదానంగా వేయించుకోవాలి. అయితే ఫ్రెండ్స్, నేను చేసే వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇలా వేగిన తర్వాత ఒక గుప్పెడు పుదీనాకు కడిగి నీట్గా కడిగేసుకొని ఇందులోకి వేసుకుందాము. ఇది కొంచెం వేగిన తర్వాత మరీ ఎక్కువగా వేయించాల్సిన అవసరం లేదండి, కొంచెం వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి ఒక గుప్పెడు కొత్తిమీర వేసుకుందాము. మనం పుదీనా ఎంత వేసుకుంటామో కొత్తిమీర కూడా అంతే వేసుకోవాలి. నీట్గా కడిగేసుకొని రెండు మూడు సార్లు కడిగేసుకొని కట్ చేసుకొని వేసుకుందాము. ఇలా కొంచెం వేగిన తర్వాత పచ్చి కొబ్బరి తురుము వేస్తున్నాను. ఒక పావు కప్పు దాకా పచ్చి కొబ్బరి తురుము వేస్తున్నాను. ఇది కొంచెం వేయించుకుందాం, ఎక్కువ వేసుకో వేయించుకోవాల్సిన అవసరం లేదండి, లైట్గా వేయించుకుంటే సరిపోతుంది. ఇవి వేగిన తర్వాత ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకుందాము. కాస్త వేడి ఆరనివ్వాలి. వేడి ఆరిన తర్వాత మనం ముందుగా వేయించుకున్న పచ్చిశనగపప్పు, మినప్పప్పు ఇవి మిక్సీ జార్లోకి వేసుకొని ఇలాగ మెత్తగా పొడిగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టిన తర్వాత మనం పుదీనా ఇవన్నీ వేయించుకున్నాం కదా, ఇవి కూడా ఇందులోకి వేసుకొని మిక్సీ పట్టుకుందాము. రుచికి తగ్గట్టు సాల్ట్ వేసుకుందాము. వేసుకొని కొంచెం నీళ్ళు వేసుకోవాలి. నీళ్ళు కూడా వేసుకొని మిక్సీ పట్టుకుందాము. మెత్తగా మిక్సీ పట్టుకున్నామంటే చట్నీ రెడీ అయిపోయినట్టే. ఇదిగోనండి, ఈ విధంగా రెడీ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఇది ఒక గిన్నెలోకి అయితే తీసుకుందాము.
ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకొని చిన్న కడాయి, మనం పప్పులు వేయించుకున్నాం కాబట్టి అదే కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకొని ఒక స్పూను పచ్చిశనగపప్పు, అర స్పూను మినప్పప్పు, కొంచెం ఆవాలు వేసుకొని వేయించుకోవాలి. మంచి కలర్ వచ్చేలాగా వేయించుకుందాము సిమ్లో పెట్టే. ఒక మూడు రెమ్మల కరివేపాకు కూడా వేసుకుందాము. గ్యాస్ ఆఫ్ చేసిన తర్వాత ఇందులోకి కొంచెం ఇంగువ వేసుకుందామండి. ఇంగువ వేసుకుంటే మంచిది కదా, ఇంగువ వేసుకుందాము. ఇప్పుడు ఒకసారి కలిపేసుకుందాము. మనం గిన్నెలోకి పుదీనా చట్నీ తీసుకున్నాము కదా, ఈ తిరగమాత పెట్టింది కూడా ఇందులోకి వేసుకున్నామంటే పుదీనా చట్నీ అయితే రెడీ అయిపోయినట్టేనండి. టేస్ట్ అయితే ఇడ్లీలోకి, దోశల్లోకి కాదు రైస్లోకి కూడా చాలా బాగుంటుంది. ఒకసారి చేసి పెట్టుకున్నామంటే, ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే రెండు మూడు రోజులు నిలువ ఉంటుంది. ఇలాగా ఎప్పటికప్పుడు చేసి పెట్టుకోండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి.